అందరికీ నమస్కారం అండి. నురగతో తయారు చేయబడిన వినాయకుడి దేవాలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ నురగ వినాయక దేవాలయము తమిళనాడులో కుంభకోణానికి 6 కిలోమీటర్ల దూరంలో స్వామిమలై వెళ్ళే మార్గంలో ఉన్నది. వినాయక చవితికి మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పూజలు చేసుకుంటూ ఉంటాము. వినాయక చవితి ఉత్సవాల్లో స్వీట్స్తో, కాయగూరలతో, పూలతో, చెరుకుగళ్ళతో ఇలా రకరకాలుగా వినాయక విగ్రహాలను తయారు చేస్తూ ఉంటారు. అయితే సముద్ర నురగతో కూడా వినాయకుడిని తయారు చేయటం జరిగింది. సముద్ర నురగతో వినాయకుడిని తయారు చేయటం ఏంటి, మరే ఇంత అతిశయోక్తులా అంటారేమో. కానీ ఇది ఈరోజు నేను చెప్పేది కాదు. ఎన్నో వేల ఏళ్ల నుంచి వస్తున్న పురాణ కథ, అనేక తరాల నుంచి భక్తులు నమ్మి కొలిచిన దైవ చరిత్ర. నురగ వినాయకుడి దేవాలయం ఎక్కడ ఉంది, దీని యొక్క విశేషాలేంటి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తమిళనాడులో కుంభకోణానికి 6 కిలోమీటర్ల దూరంలో స్వామిమలై వెళ్లే మార్గంలో ఉన్నది తిరువలంజులి. ఇది తంజావూరు జిల్లా కుంభకోణం తాలూకాలోని ఒక చిన్న గ్రామం. ఇక్కడే తన తల్లిదండ్రులతో సహా పాలసముద్ర నురగతో తయారు చేయబడిన శ్వేత వినాయకుడి ఆలయం ఉంది. వైట్ వినాయగర్ కోవెల అంటే ఆ ప్రాంతంలో ఎవరైనా కూడా చెప్తారు. విశాలమైన ఆవరణలో ఉన్న ఒక చిన్న గుడి ఇది. ఈ నురగ వినాయకుడి ఆలయము ఇక్కడ ఉండటానికి వెనుక ఒక పురాణ కథ ఉంది. దేవతలు రాక్షసులు అమృతం కోసము పాలసముద్రాన్ని మదించిన విషయం మనందరికీ తెలిసిందే. మనము ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ముందు చేయాల్సింది వినాయక పూజ. అయితే ఆ వినాయక పూజను చేయటము దేవతలు మర్చిపోయారు. దాంతో సముద్ర మదనంలో ముందు హాలాహలం పుట్టింది. శివుడిని ప్రార్థించిన దేవతలు ఆయన యొక్క సహాయంతో ఆ కష్టాన్ని దాడతారు. తర్వాత శివుని ద్వారానే తమ పొరపాటు తెలుసుకొని పాలసముద్రం నురగతో వినాయకుణ్ణి తయారు చేసి పూజించారట. తర్వాత ఇంద్రుడు అహల్య సంఘటనతో వచ్చిన శాపాన్ని పోగొట్టుకోవటానికి ఈ శ్వేత వినాయకుడితో అనేక ప్రదేశాలలో శివార్చన చేస్తూ ఇక్కడికి వచ్చాడు. ఆ సమయంలో శ్వేత వినాయకుడికి ఇక్కడే ఉండాలని అనిపిస్తుంది. వెంటనే వినాయకుడు తన తండ్రి యొక్క సహాయాన్ని కోరతాడు. శివుడు చిన్న పిల్లాడి రూపంలో ఇంద్రుని దగ్గరికి వస్తాడు. అప్పుడు ఇంద్రుడు శ్వేత వినాయకుణ్ణి ఆ బాలుడి చేతికిచ్చి తాను శివార్చన చేసుకొని వచ్చేదాకా కింద పెట్టవద్దని చెప్పి వెళ్తాడు. కానీ ఆ బాలుడు శ్వేత వినాయకుణ్ణి అక్కడే ఉన్న బలిపీఠం కింద పెట్టి వెళ్ళిపోతాడు. తిరిగి వచ్చిన ఇంద్రుడు శ్వేత వినాయకుణ్ణి అక్కడి నుంచి తీసుకువెళ్లాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. దేవశిల్పిని రప్పించి రథం విగ్రహాన్ని తయారు చేయించి వినాయకుడు ఉన్న ఆ ప్రదేశాన్నే తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తాడు. అయితే ఆ సమయంలో అశరీరవాణి ద్వారా శ్వేత వినాయకుడు అక్కడే ఉండాలని నిర్ణయించుకున్న సంగతి ఇంద్రుడికి తెలుస్తుంది.
ప్రతి వినాయక చవితికి వచ్చి వినాయకుణ్ణి పూజించమని, దానితో ఆయనను రోజూ పూజించిన ఫలితం వస్తుందని అశరీరవాణి చెప్తుంది. అందుకే ప్రతి వినాయక చవితికి ఇంద్రుడు ఇక్కడికి వచ్చి వినాయకుణ్ణి పూజిస్తాడని భక్తులు నమ్ముతుంటారు. శ్వేత వినాయకుడిది చాలా చిన్న విగ్రహము. ఈ వినాయకుడి విగ్రహము సముద్ర నురగతో చేయబడింది కాబట్టి ఈ విగ్రహానికి ఎలాంటి వస్త్రాలు కట్టరు, పూలు పెట్టరు, అభిషేకాలు మరి ఏ విధంగా కూడా ఈ విగ్రహాన్ని తాకరు. కేవలము పచ్చకర్పూరం పొడి మాత్రము చల్లుతారు. అది కూడా ఆ విగ్రహానికి చెయ్యి తగలకుండా చల్లటం జరుగుతుంది. వినాయకుడు ఇక్కడ ఇంద్రదేవి, కమలాంబాల్, బుద్ధిదేవి అనే వారిని వివాహం చేసుకున్నట్లు తెలుస్తుంది. అందుకే ఇక్కడ ఈ స్వామివారిని సేవిస్తే వివాహ విషయంలో ఏవైనా ఆటంకాలు ఉన్నట్లయితే తొలగిపోతాయని భక్తులు నమ్ముతుంటారు. ఈ ఆలయం వెనుక కపర్దీశ్వరార్, బృహన్నాయకి ఆలయాలు ఉన్నాయి. బహుశా ఈ ఆలయాలు వినాయకుడి ఆలయం కన్నా ముందే ఉండి ఉంటాయి. ఈ ఆలయంలో వినాయకుడు తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులతో సహా కొలువై ఉన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.